ప్రవక్త అయిన హగ్గయి గ్రంథం. ఇది ప్రవక్తల గ్రంథాల్లోని అతి చిన్నవాటిలో ఒకటైనప్పటికీ హెబ్రీ బైబిలు గాథ మొత్తంగా చూస్తే చాలా ప్రాముఖ్యమైంది. ఇశ్రాయేలీయులు తమ విగ్రహారాధన, అన్యాయాల చేత దేవునితో తమ నిబంధనను మీరుతున్నారని అనేక శతాబ్దాలుగా హెబ్రీ ప్రవక్తలు ఆరోపిస్తూనే ఉన్నారు. దేవుడు బబులోను అనే గొప్ప సామ్రాజ్యాన్ని వారిపైకి పంపిస్తాడని, వారు యెరూషలేమును ఆక్రమించి దేవాలయాన్ని ధ్వంసం చేసి ఆ ప్రజలను చెరగా కొనిపోతారని వారు హెచ్చరించారు. క్రీస్తుకు పూర్వం 587వ సంవత్సరంలో అది నెరవేరింది. అయితే అంతటితో అది ముగిసిపోలేదు. భవిష్యత్తులో ఒకరోజు దేవుడు తన ప్రజలైన ఇశ్రాయేలీయులలో శేషించిన వారిని వెనక్కి తెచ్చి ఒక కొత్త యెరూషలేములో వారిని నివసింపచేస్తాడు. అక్కడ వారి మధ్య ఆయన సన్నిధి నివసిస్తుంది అన్న ఒక నిరీక్షణ ఉన్నదని ఆ ప్రవక్తలు విశ్వసించారు. హగ్గయి దగ్గరకు వచ్చేసరికి వారు చెరలోకి వెళ్లి 70 సంవత్సరాలయ్యింది. అది క్రీస్తుకు పూర్వం 520వ సంవత్సరం. కొద్ది కాలం క్రితమే బబులోను సామ్రాజ్యం కూలిపోయింది. ఇప్పుడు పర్షియన్లు ప్రపంచాన్ని పరిపాలిస్తున్నారు. వారు చెరగా వచ్చిన ఇశ్రాయేలీయులంతా అప్పటికి ఇంకా శిథిలాలుగా మిగిలి ఉన్న యెరూషలేముకు తిరిగి వెళ్లిపోవడానికి అనుమతించారు. ప్రధాన యాజకుడైన యెహోషువ, దావీదు రాజవంశీకుడు అయిన యెరుబ్బాబెలు అనే వారి నాయకత్వంలో చెరలో ఉన్న కొందరు యూదులు యెరూషలేముకు తిరిగి వచ్చి ఆ నగరాన్ని, తమ జీవితాలను తిరిగి కట్టుకోవడం ప్రారంభించారు. ఎజ్రా గ్రంథం 1 నుండి 6 అధ్యాయాల్లోని గాథ గుర్తుచేసుకోండి. కాబట్టి మన ఆశలు ఎలా ఎత్తుకు వెళ్ళిపోయాయి? భవిష్యత్తు చాలా ఆశాజనకంగా ఉంది. అయితే హగ్గయి దృక్పథంలో అది అప్పుడే కాదు. 4 నెలల కాలంలో హగ్గయి యెరూషలేము ప్రజలకు ఇచ్చిన సందేశ సారాంశాన్ని 4 భాగాలు చేయవచ్చు. ప్రజలు తమ ప్రాధాన్యతలను మర్చిపోయారని ఆరోపిస్తూ అతడు ప్రారంభించాడు. వారు యెరూషలేముకు తిరిగి వచ్చారు, కాని వారు తమ సమయాన్ని, వనరులను తమ స్వంత ఇళ్లు రంగురంగులతో నిర్మించుకోవడంలో గడిపేస్తున్నారు. ఒక పక్కన వారి దేవాలయం నాశనమై 70 సంవత్సరాలుగా శిథిలాల్లో పడి ఉంది. దేవుని పట్ల మీ భక్తి కంటే మీ స్వంత ఇళ్ల నిర్మాణం మీకు ఎక్కువైందా అని హగ్గయి వారిని ప్రశ్నించాడు. ఈ నిర్లక్ష్యం గతంలో వారి పూర్వీకులు నిబంధనను మీరిన దానితో సమానం అని అతడన్నాడు. అందుకే వారి భూమి ఇంకా ఫలం ఇవ్వడం లేదు. ఆ కారణం చేతనే వారు కరువులో, దుర్భిక్షంలో అలమటిస్తున్నారు. ఇక్కడ ద్వితీయోపదేశకాండంలో చెప్పిన నిబంధనా శాపాలను హగ్గయి ఉదహరిస్తున్నాడు. హగ్గయి చేసిన సవాలుకు ప్రజలు సానుకూలంగా స్పందించారు. ఎజ్రా 5వ అధ్యాయంలోని గాథ గుర్తుచేసుకోండి. హగ్గయి సందేశం విని యెరుబ్బాబెలు, యెహోషువ, ఆ ప్రజల్లో శేషించిన వారు ప్రోత్సాహం పొందారు. వారెంతో ఉత్తేజితులై దేవాలయాన్ని తిరిగి కట్టడం ప్రారంభించారు. ఒక నెల తరువాత ఈ గ్రంథం రెండో భాగంలో హగ్గయి తిరిగి మాట్లాడాడు.
ప్రజల్లో రేకెత్తిన కొన్ని అభిప్రాయాలను అతడు చర్చించాడు. వారు నిర్మిస్తున్న దేవాలయం అంత ఆకర్షణీయంగా కనిపించడం లేదు. 500 సంవత్సరాల క్రితం సొలొమోను నిర్మించిన దేవాలయంతో పోలిస్తే అది ఎందుకు సాటిరాదు. కాబట్టి ఆ దేవాలయాన్ని పూర్తి చేయడంలో వారి ఆసక్తి పూర్తిగా సన్నగిల్లిపోయింది. భవిష్యత్తులో రాబోయే దేవుని రాజ్యం, ఆయన దేవాలయం గురించిన ప్రవచన వాగ్దానాలను హగ్గయి ప్రజలకు గుర్తుచేశాడు. ముఖ్యంగా తనకంటే ముందు వచ్చిన యెషయా, మీకా ప్రవక్తలు కొత్త యెరూషలేము గురించి ప్రవచిస్తూ ఆ నగరం నుండే దేవుడు ఈ లోకాన్ని విమోచించబోతున్నాడని, ఈ లోక రాజ్యాలన్నీ అక్కడికి వచ్చి దేవుని రాజ్యంలో ప్రవేశిస్తారని, అప్పుడు శాంతి సమాధానాల యుగం ప్రారంభం అవుతుందని చెప్పిన మాటలను అతడు ప్రస్తావించాడు. కాబట్టి దేవాలయం దేవుని భవిష్యత్తు ప్రణాళికలో కీలక పాత్ర వహిస్తుంది. నిరాశాజనకమైన పరిస్థితులు ఉన్నప్పటికీ నిరీక్షణ కలిగి పనిచేయమని హగ్గయి ప్రజల్ని ప్రోత్సహించాడు. మూడో భాగంలో హగ్గయి 2 నెలల తరువాత దేవుని నిబంధనకు నమ్మకంగా ఉండమని ప్రజలకు పిలుపునిచ్చాడు. ఆచార పవిత్రత గురించి అతడు కొందరు యాజకులతో చర్చించాడు. లేవీకాండం గ్రంథంలోని ప్రాముఖ్యమైన అంశాలను గుర్తు చేసుకోండి. ఎవరైనా వెళ్ళి ఒక శవాన్ని తాకి ఆచారపరంగా అపవిత్రుడైనప్పుడు అతడు కొంత ఆహారాన్ని తాకితే అది కూడా అపవిత్రం అవుతుందా అని అతడడిగాడు. లేవీకాండం తెలిసిన ఆ యాజకులు అవును, అది అపవిత్రమే అని జవాబిచ్చారు. అప్పుడు హగ్గయి దానిని ఒక ఉపమానంగా మార్చి చెప్పాడు. ఇశ్రాయేలీయుల విషయంలో కూడా ఇలాగే జరుగుతున్నదని, దేవాలయాన్ని నిర్మించడంలో వారి చేతులు ఎలా ఉన్నాయో చూసుకోమని అతడు చెప్పాడు. ప్రస్తుత తరం వారు తమను తాము తగ్గించుకోకపోతే, తమ అన్యాయాలను, ఉదాసీనతను విడిచిపెట్టకపోతే, ఇక వారు తమ చేతులతో నిర్మించేది ఏదైనా సరే, ఆఖరికి దేవాలయం అయినా సరే, అది అపవిత్రంగానే ఉంటుంది అని హగ్గయి వారిని హెచ్చరించాడు. కేవలం నిజమైన పశ్చాత్తాపంతో నిబంధన పట్ల విశ్వాస్యత చూపడం ద్వారా మాత్రమే వారి నిర్మాణ ప్రయత్నాలు దేవుడు తన రాజ్యాన్ని స్థాపించి ఆశీర్వాదం తేవడానికి దోహదం చేస్తాయి అన్నదే హగ్గయి సవాలు. అంటే ఒక విధంగా ఇశ్రాయేలు భవిష్యత్తు వారి చేతుల్లోనే ఉంది. తన ప్రజలు విశ్వాసపాత్రులుగా ఉండాలని దేవుడు ఎదురుచూస్తున్నాడు. కాబట్టి హగ్గయి చెర నుండి తిరిగి వచ్చిన ఆ తరం ప్రజల ముందు ఉంచిన ఎంపిక సరిగ్గా అరణ్యంలో తిరిగి వచ్చి వాగ్దాన దేశంలో ప్రవేశించబోతున్న ఆ తరం ప్రజల ముందు ఉంచిన ఎంపికలాగా ఉంది. వారి విధేయత వారికి ఆశీర్వాదాన్ని, విజయాన్ని అందిస్తుంది. వారి అపనమ్మకత్వం వారి పతనానికి దారితీస్తుంది. దేవుని రాజ్యం గురించిన భవిష్యత్తు నిరీక్షణ సారాంశంతో హగ్గయి తన గ్రంథాన్ని ముగించాడు. ఆయన తన మహిమాన్వితమైన సార్వత్రిక రాజ్యానికి యెరూషలేమును కేంద్రస్థానంగా చేసుకోబోతున్నాడు.
ఆయన అక్కడి నుండి ఈ లోక రాజ్యాలను ఎదుర్కొని ఆయా దేశాల దుర్మార్గాన్ని ఓడిస్తాడు. ఫరో సైన్యం ఏ విధంగా ఓడిపోయిందో చెబుతూ నిర్గమకాండం గాథను అతడు ఆ ప్రజలకు గుర్తుచేశాడు. దేవుడు దావీదుకు చేసిన వాగ్దానాన్ని ఇక్కడ నెరవేర్చి అతని సంతానంలో నుండి రాజును స్థిరపరిచాడు. హగ్గయి రోజుల్లో అయితే యెరుబ్బాబెలు దానికి ప్రతినిధిగా ఉన్నాడు. దానికంటే మించిన ఒక శ్రేష్టమైన భవిష్యత్తు వారి కోసం ఎదురుచూస్తున్నదనే నిరీక్షణతో ఈ గ్రంథం ముగిసింది. అయితే ప్రశ్నేమిటంటే, హగ్గయి తరం వారు దేవుని పట్ల నమ్మకంగా ఉంటారా? ఈ వాగ్దానాల నెరవేర్పును వారు అనుభవిస్తారా? యెరుబ్బాబెలు నమ్మకంగా ఉంటాడా? మెస్సయారాజు అతడేనా? దీనిని తెలుసుకోవాలంటే మీరు పాత నిబంధనలోని చివరి ఇద్దరు ప్రవక్తలు జెకర్యా, మలాకీ గ్రంథాలు చదవాలి. కానీ ఈ చిన్న గ్రంథంలో ప్రతి తరంలోని దేవుని ప్రజలకు ఒక గొప్ప సవాలు మనకు కనిపిస్తుంది. మన నిర్ణయాలకు పరిణామాలు ఉంటాయని, దేవుని ప్రజల నమ్మకత్వం, వారి విధేయతలు ఆయన ఈ లోకంలో తన ఉద్దేశాలను నెరవేర్చుకునే ప్రక్రియలో పాత్ర వహిస్తాయని ఈ గ్రంథం బోధిస్తుంది. ఆశ్చర్యకరమైన ఈ సత్యం దేవుని రాజ్యం కోసం ఎదురుచూసే ప్రజల్లో దీనత్వాన్ని, కార్యాచరణను మేల్కొల్పాలి. ఇదే హగ్గయి గ్రంథం మనకిచ్చే సందేశం.